హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు ఇద్దరం కలిపి ఇంట్రో చెప్తున్నాం అనుకుంటున్నారా? ఈరోజు అయితే ఒక స్పెషల్ డే ఉందన్నమాట మాకు.
మాకు.
లాస్ట్ ఇయర్ ఇదే రోజు చాలా గ్రాండ్గా జరిగింది. కాకపోతే నేనైతే వీడియో షూట్ చేయలేకపోయాను.
2 years back 23 May 4.
last Year కూడా చాలా గ్రాండ్గా జరిగింది. ఇంకా అదేంటో చెప్పేద్దామా? అదేంటంటే ఈరోజు మాకు పెళ్ళయ్యి 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుందన్నమాట. Second wedding anniversary 2 years complete అయ్యి థర్డ్ ఇయర్లోకి అయితే వెళ్తున్నాము. అందుకని ఈరోజు అయితే మా వదిన వాళ్ళకి అక్క వాళ్ళకైతే డిన్నర్ ప్లాన్ చేసాము. అలాగే డిన్నర్ అయిపోయిన తర్వాత చిన్న కేక్ కటింగ్ కూడా ఉంది. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేసి వెళ్ళండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా?
అలాగే మమ్మల్ని విష్ చేయండి.
మీరందరూ కూడా మమ్మల్ని విష్ చేయండి. అది మర్చిపోయాను, ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, అదైతే మర్చిపోయాను. మీరందరూ మమ్మల్ని అయితే బ్లెస్ చేయండి. అలాగే మా చిట్టుతల్లిని కూడా బ్లెస్ చేయండి. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, లాస్ట్ వరకు చూసేయండి. బాయ్. నేనైతే ఇప్పుడు వెజిటేబుల్ పల్వా చేస్తాను. దానికి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటాను. ఈ ఆనియన్స్ కోయడం అయితే పెద్ద టాస్క్ అనమాట, ఎందుకంటే కళ్ళలోంచి వాటర్ అయితే వచ్చేస్తాయి. అయినా తప్పదు కదా. నేనైతే వెజిటేబుల్ పులావ్ చేస్తాను. అలాగే మా బావ అయితే చికెన్ కర్రీ చేస్తాడు. ఎలా చేస్తాడన్నది వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నేను వెజ్ పలావ్ ఎలా చేస్తానో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. లాస్ట్ ఇయర్ కూడా చాలా గ్రాండ్గా జరిగింది మా ఫస్ట్ Anniversary. కాకపోతే నేను వీడియో అయితే షూట్ చేయలేకపోయినప్పుడు. ఇప్పుడైతే ప్రతి ఒక్కటైతే మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు జరిగిందంతా. ఇప్పుడైతే టైం వచ్చేసి 4:30 ఆ టైం అవుతుంది. మార్నింగ్ అంతా అయితే షూట్ చేయలేకపోయాము, ఎందుకంటే గాలి తుఫాను చాలా ఎక్కువగా వచ్చిందనమాట. అందులోనూ ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. మా బావ పాప అయితే బయటికి వెళ్ళారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఇరుక్కుపోవడం వల్ల వీడియో అయితే ఏం షూట్ చేయలేకపోయాను. చాలా భయం వేస్తుంది అనమాట ఆ ఉరుములకి, ఇంకా వర్షానికి, ఆ గాలి తుఫాన్కి. ఇంకా ఇప్పుడైతే వెజిటేబుల్స్ కట్ చేస్తాను. వీడియో కొంచెం లెంత్ ఎక్కువే ఉంటుంది, ప్లీజ్ చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లాస్ట్లో అయితే నైట్ కేక్ కటింగ్ అయితే ఉంటుంది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా? ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసేద్దాం. ఇదిగోండి, ఆనియన్స్ కట్ చేయడం అయితే పెద్ద టాస్క్.
ఇదిగోండి, నేను ఈ గిన్నెతో అయితే రైస్ తీసుకుంటున్నా. నార్మల్ పలావ్ రైసే, బాస్మతి రైస్ కాదు. ఇవైతే నీట్గా కడిగేసుకుని హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుందాం. ఇదిగోండి, వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకున్నా. ఆనియన్స్, పొటాటో, ఇది వైట్గా కనపడుతుంది పొటాటో, క్యారెట్, ఇంకా ఇవి వచ్చేసి టమాటోస్, మిర్చి. అలాగే ఇందులో అయితే మిల్ మేకర్ నానబెట్టుకున్నాను, అవి కూడా వేస్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి కొత్తిమీర, పుదీనా రెండు కలిపేసాను, కడగాలి కదా. ఓకేనా, ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. చెప్పడం మర్చిపోయా, బిర్యానీ స్పైసెస్. ఇది స్టార్ అనాచి, చెక్క, లవంగ మొగ్గలు, యాలకులు, బిర్యానీ ఆకు. ఇప్పుడైతే బాండీ పెట్టుకున్నాను కదా, ఇందులో ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కాగిన తర్వాత ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఒకసారి ఇవి వేయగానే గుడ్ టేస్ట్ వస్తుంది కదండి బిర్యానీ. నాకు బిర్యానీ బిర్యానీ అని వచ్చేస్తుంది. పలావ్ ఇది, ఇంతకీ వెజ్ పలావ్. పేలుతాయి, కొంచెం దూరంగా ఉండాలి. ఆయుధాన్ని తెచ్చుకున్నా. తర్వాత ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేస్తాను. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా, ఎంతో కాదు కొంచెం. ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటోస్, క్యారెట్, పొటాటో వేసేసుకుందాం. కూరగాయలన్నీ వీటితో పాటు మిల్ మేకర్ కూడా.
చూస్తున్నావా?
వావ్, ఎంత కలర్ఫుల్గా కనపడుతుంది తెలుసా? మీకు కూడా చూపిస్తా చూడండి. టమాటోస్, క్యారెట్, పొటాటో, పచ్చిమిర్చి ఫుల్ కలర్ఫుల్గా కనపడుతుంది మన పులావ్ వచ్చేసి. వాటితో పాటు కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుంటా. ఇవన్నీ ఒక్కసారి కలిపేసుకుని నీట్గా ఒక్క 10 to 15 minutes అలా వదిలేస్తే అన్నీ కుక్ అయిపోతాయి. కూరగాయలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి అయితే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఒకసారి కలిపేసుకుని ఇందులోనే ఇంట్లో దంచిన గరం మసాలా తక్కువే వేసుకుంటున్నా, ఎక్కువేం కాదు. అలాగే బిర్యానీ మసాలా, కొంచెం జీరా పౌడరు, కొంచెం ధనియా పౌడర్. ఒకసారి ఆల్ మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఇది మూత పెట్టేసి ఆ వెజిటేబుల్స్కి మసాలా అంతా కలిసేటట్టు ఒక 10 మినిట్స్ ఉంచుకుందాం. అలాగా 10 మినిట్స్ తర్వాత ఒక్కసారి కలుపుకుందాం. ఇందులో కొంచెం కర్డ్ అయితే వేసుకుంటున్నా. సేపు మగ్గిన తర్వాత వాటర్ అయితే పోసేసుకుందాం. ఇప్పుడైతే దీంతో రైస్ తీసుకున్నాం కదా, దీంతో ఒకటి. ఇప్పుడైతే 2.5 వాటర్ అయితే వేసుకుందాం. నేను ఓన్లీ మీకు చూపించే వేస్తున్నాను, ఇది చూపిస్తాను మీకు కూడా. అది చూపించట్లేదు ఏంటి అనుకోకండి.
రెండు వేసా, ఇంకొక సగం, ఓకేనా, హాఫ్. ఇంక ఇప్పుడైతే ఫుల్ ఫ్లేమ్ పెట్టేసి ఒక్కసారి ఇదంతా కలిపేసుకొని ఇప్పుడు సరిపడంత ఉప్పు వేసుకుంటా. ఇందాక తక్కువ వేసాను కదా, ఇప్పుడైతే సరిపడంత. ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవచ్చు. ఈ వాటర్ మరిగిన తర్వాత రైస్ అయితే వేసేసుకుని ఇంకా మూత క్లోజ్ చేసేసుకోవచ్చు. మీకు కూడా చూపిస్తా ఇప్పుడు. ఇదిగోండి మన పులావ్ అయితే ఇంతవరకు రెడీ అయింది. వాటర్ ఇప్పుడే కదా వేసాను. ఇవి వాటర్ మరిగిన తర్వాత ఇందులో అయితే రైస్ వేసేసుకుంటా. వేసుకుని లిడ్ క్లోజ్ చేసేసి 10 to 15 మినిట్స్లో అయితే మన వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. వాటర్ చూసారా ఎలా మరుగుతున్నాయో. ఇందులో అయితే రైస్ వేసేసుకుంటా. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఒక 15 మినిట్స్ అయితే ఈ వాటర్ ఇంకెంతవరకు ఉంచుకుని నెక్స్ట్ అయితే దమ్ పెట్టేసుకుందాం. ఫైనల్గా మన వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఎంత యమ్మీగా కనపడుతుంది కదండి, పొగొచ్చేస్తుంది. వేడి వేడి వెజ్ పులావ్ అయితే రెడీ. ఇప్పుడు నెక్స్ట్ అయితే మా బావ చికెన్ కర్రీ చేస్తాడు, అది కూడా వీడియో తీస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. కదా అక్కడ మా బావ అలాగే మా చిన్న బావగారు అయితే మట్టి పని చేస్తున్నారు. మట్టి పని అంటే మొక్కల చుట్టూరు అయితే క్లాత్ కట్టారు. అందుకని వచ్చేసరికి లేట్ అవుతుందని నేనైతే ఆనియన్స్ పొయ్యి మీద పెట్టేసా, గ్యాస్ మీద. చూసేయండి, అవిగోండి మంచిగా వండుదామనుకున్నాడు, కానీ నేనైతే స్టార్ట్ చేస్తా. వచ్చిన తర్వాత చూద్దాం ఏమంటారు. ఇప్పుడు దాకా ఏం చేశారు మాస్టరు?
దడి కట్టాను కదా, తీయలేదా వీడియో నువ్వు? మన ప్రేక్షకులు చూపించాలి కదా.
తీసానులే. చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చింది? నేనే కదా కుక్ చేసేది. బా భలే స్మెల్ వస్తుంది అడక్క ముందే.
ఏంటి పై చూసుకుంటే వేసుకో, కనపడతలేదా?
నేను కూడా పెట్టేస్తాను.
చప్పట్లు. పెళ్లి రోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నారు. Happy anniversary, happy anniversary.
Happy birthday.
బాగా కాదండి.
అక్క ప్రార్థన చెయ్యి.
చెయ్యక్క.
బాగా చేస్తారులే.
అవును, మనం పట్టి నువ్వు చేసావు.
మాట్లాడకు. అప్పుడు నేను చేశాను కదా.
అవును, నువ్వు బాగా చెయ్యి.
వెళ్ళు.
నేను చేయను.
నేను చేయలేదు చెయ్యాలి. ప్రార్థన కూడా వెళ్తాను.
సరే, కళ్ళు మూసుకున్నాం, ప్రార్థిస్తాం. సరేనా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతుల మీద ఆశ్రయంగా స్తోత్రాలుగా నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన, ఈ రోజు నాయన మా తమ్ముడు అలాగే నాయన మా మరదలు నాయన ఇదిగో నాయన పెళ్లి రోజు నాయన జరుపుకుంటా ఉన్నారు. వీరు ఇప్పటి వరకు నాయన వారి జీవితంలో ప్రభా నాయన ఎన్నో ఎడుదుడుకులు నాయన ఎదుర్కొని ప్రభా, అయినా సరే నాయన ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ నాయన ఇద్దరు ఎంతో అన్యోన్యంగానైనా సఖ్యతతోనైనా ఇంతవరకు నైనా వాళ్ళు నడుచుకుంటూ వచ్చారు ప్రభా. ఇంకా వారికి ఎన్నో భవిష్యత్తు ఉంది నాయన. మిగతా ఉన్నటువంటి జీవితాల్లో కూడా ప్రభా ఎంతో అన్యోన్యంగానైనా ఎంతో ఆనందంగానైనా వారి జీవితాలు ముందుకునైనా నడుపుకోవడానికి సహాయం దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభా. నాయన కృప చూపించండి నాయన, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఒకరినొకరు నాయన అర్థం చేసుకున్నటువంటి జీవితాన్ని ప్రభా వాళ్ళకి దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభా. నాయన చిన్న చిన్న తప్పులు ఉన్నా కానీ ప్రభా సర్దుకున్నటువంటి నాయన కృపను దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభా. ఒకరి నుంచి నైనా ఒకరినైనా ప్రేమ కలిగి ఉండేటువంటి జీవితాన్ని దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభా. ఆర్థికంగా నాయన ప్రభా నాయన ఇబ్బందులు ఉన్నా కానీ ప్రభా నాయన ఇదిగో నాయన ప్రేమ కలిగి నాయన ఉండటానికి నాయన సహాయం దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభా. ఇదిగో నాయన ఇచ్చినటువంటి నాయన బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో మరొక బిడ్డనైనా అలాగనే ఇదిగోనైనా మా చెల్లిగారు కూడా ఉన్నారు ప్రభా. తనని ప్రభా మా బావగారిని కూడా దీవించి ఆశీర్వదించి కృప చూపించమని వారి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్న ప్రభా వారిని కూడా దీవించి ఆశీర్వదించమని మా కుటుంబం అంతటి ప్రభా క్షేమాన్ని దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
చూసారు కదా వీడియో అంతా. ఫైనల్గా అందరూ డిన్నర్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే డిన్నర్ చేసాము. వీడియో ఎలా ఉంది? నచ్చితే ప్లీజ్ వెళ్ళేటప్పుడు లైక్ చేసి వెళ్ళండి. అలాగే షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.